హాయ్ ఫ్రెండ్స్, అందరూ నమస్తే. మీరు చూస్తున్నారు JBABUFARMS two. Friends, వీడియోలోకి వెళ్ళే ముందు వీడియోకి ఒక లైక్ చేసి వీడియోని సబ్స్క్రైబ్ చేసుకుని పెట్టుకోండి. అలాగే బెల్ ఐకాన్ కూడా ఆన్ ఉంచుకోండి ఫ్రెండ్స్. ఆ, వీడియోలు చేయక చాలా రోజులు అవుతుంది ఫ్రెండ్స్. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ బాగున్నారని కోరుకుంటున్నాను. ఇప్పటి నుంచి మన వీడియోలు కంటిన్యూస్గా వస్తూనే ఉంటాయి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఒక రెండు కోడిపుంజులు అయితే సేల్కి అయితే పెడుతున్నాను. మంచి డబుల్ బాడీ ఉంటుంది. ఇక్కడైతే ఇది కాకిడే పర్ల, రెండోది వచ్చేసి గట్టి కాకి. ఈ కాకిడే పర్లకి కొంచెం చిన్న ఫాల్ట్ ఉంది. ఇదైతే ఓన్లీ బ్రీడింగ్ మాత్రమే పనికొచ్చింది. నేనైతే ఉన్నది నుండే చెప్తున్నా. కోడిపిల్ల మాత్రం టూ టాప్ డబుల్ బాడీ ఉంటుంది. దీని హైటు ఇరవై రెండున్నర, వెయిట్ నా మూడున్నర, వయసు పదహారు నెలలు ఉంటుంది. కోడిపుంజు మాత్రం చాలా అంటే చాలా మంచిది. ఇక రెండోది వచ్చేసి గట్టి కాకి. ఇదే కోడిపిల్ల కాకి, చాలా అంటే చాలా బాగుంటుంది. దీని హైట్ వచ్చేసి ఇరవై రెండున్నర, వెయిట్ ఇది పాదొక మూడు కేలు అలాగ ఉంటుంది. కొం- కొంచెం లైట్గా బలం తక్కువ ఉంటుంది. తీసుకెళ్ళి మేపుకోవాలి కోడిపుంజుని. నేనైతే ఉన్నది నుండే చెప్తున్నా. ఇంకా దీని వయసు వచ్చేసి పన్నెండు నెలలు వయసు ఉంటుంది. ఇంకా ఈ రెండింటికి ధర చూసుకుంటే రెండు కలిపి పన్నెండు వేలు చెప్తున్నా. అదైతే ఫిక్స్డ్ కాస్ట్. ఆ రేటుకి ఓకే అనుకున్న వాళ్ళు మాత్రమే కాల్ చేయండి, టైం పాస్గా చేయొద్దు. నేనైతే చాలా అంటే చాలా రీజనబుల్ రేట్ చెప్పిన. ఓకేనా ఫ్రెండ్స్? ఇక ముందుకెళ్ళిన కాయడే పర్లు ఉందా, అదైతే ఏడు వేలు, ఇదైతే ఐదు వేలు, రెండు కలిపి అయితే ఇస్తాను. ఓకేనా? కోళ్ళు సేల్ అయిపోతే నెంబర్ తీసేస్తాను. నెంబర్ లేదంటే కోళ్ళు సేల్ అయిపోయినట్టే. ఎవరైతే ముందుగా కాల్ చేస్తారో వాళ్ళకైతే ఇవ్వడం జరుగుతుంది. మా యొక్క అడ్రస్ తెలంగాణ స్టేట్, ఖమ్మం డిస్టిక్, సత్తుపల్లి. అలాగే మెయిన్ మెయిన్ సిటీస్కి ట్రాన్స్పోర్ట్ కూడా చేస్తాను. ట్రాన్స్పోర్ట్ ఛార్జ్ మాత్రం మీరే భరించాలి. మా యొక్క వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. Thank you friends, bye bye, ఉంటాను.